Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం చూడొచ్చు, మనం బెంగళూరు హైవే పైన ఉన్నాం. మీకు అన్నీ కూడా మ్యాక్సిమంగా రీసేల్కు ఈజీగా ఉండేటట్టు నేను జస్ట్ హైవే మీద కానీ హైవే మీద నుంచి కొంచెం లోపలికే తీస్తున్న వీడియోస్ అన్ని. ఇక్కడ చూడొచ్చు, హైవే ఫేసింగ్, మంచిగా హైవే ఫేసింగ్ వెంచర్ అండి. ఇది గ్రామ పంచాయతీ లేఅవుట్. ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, ఇది 25 ఫీట్ల రోడ్డు. సో అక్కడ ఏదైతే కనబడుతుందో అక్కడ అది మనకు హోటల్ అన్నమాట. అది ఆ హోటల్ పక్కల నుంచి ఎంట్రన్స్ ఉంటది. సో ఇక్కడ నుంచి మనకు ఆల్రెడీ జడ్చర్ల అనేది కనబడుతుంది. అక్కడ జూమ్ చేస్తే మనకు హౌసెస్ అన్ని మనకు క్లియర్ గా కనబడుతున్నాయి ఫ్రెండ్స్, ఒకసారి గమనించవచ్చు. అయితే జడ్చర్ల బస్ స్టాండ్ నుంచి జస్ట్ మనకు 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకు 250 గజాల ప్లాట్ అనమాట. యాక్చువల్ గా ఇది 125, 125 గజాల ప్లాట్లు రెండు పక్క పక్కలు ఉన్నాయన్నమాట, వెస్ట్ ఫేసింగ్ తోటి. సో ఇక్కడ మనం గమనించవచ్చు, ఈ స్టోన్ ఏదైతే ఉందో ఇది, తర్వాత మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు ఈ స్టోను, ఇది 25 45 సైజు. సో ఇది 125 గజాల ప్లాటు. అలానే దీని పక్కన ఈ స్టోన్ నుంచి ఆ పక్క స్టోన్ అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు మనం. అక్కడి నుంచి ఆ వెనకాల నాలుగు రాళ్ళు క్లియర్ గా కనబడుతున్నాయి మనకు, అవి మొత్తం అండి. సో మొత్తం జూమ్ చేస్తే క్లియర్ గా మనకు నీట్ గా ఈ మొత్తం 250 గజాల ప్లాటు హైవేకి, జస్ట్ హైవే ఫేసింగ్ వెంచర్ లో 250 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ చాలా తక్కువ బడ్జెట్ లో మనకు అందుబాటులో ఉంది. ఆల్రెడీ పక్కన మనకు ఆల్రెడీ 14,000 గజం లాగా డిటిసిపి వెంచర్ లో మనకి ప్లాట్లు అయితే అమ్ముతున్నారు. అది మళ్ళీ సెకండ్ బిట్ అన్నమాట హైవేకు. ఇది ఫస్ట్ బిట్టే వెంచర్. ఇది first bit highway facing venture లో చాలా తక్కువ బడ్జెట్ అండి. మీరు ఏ ఏ హైవేకి వెళ్ళినా ఇంత మంచి ప్లాట్లు ఇంత డెవలప్మెంట్స్ లో మీకు లేవండి. ఇక్కడ నుంచి మనకు పోలేపల్లి ఎస్ఈజెడ్ వచ్చి జస్ట్ ఒక 5 కిలోమీటర్స్ డిస్టెన్స్. అలానే ఇక్కడ మనకు మహబూబ్ నగర్ IT tower గానీ, అమర్ రాజా కంపెనీ గానీ జస్ట్ మనకి ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్లు. ఇక్కడ నుంచి షార్ట్ కట్ లో రైల్వే స్టేషన్ కూడా మనకు 2 కిలోమీటర్స్ లో వెళ్ళిపోవచ్చు. సో ఓవరాల్ గా చూసుకుంటే మనకు హైదరాబాద్ నుంచి మనం జస్ట్ ఒక 1.5 అవర్ జర్నీ, ఎయిర్పోర్ట్ కి వచ్చేసి 1 అవర్ జర్నీ అనమాట. సో ఇన్వెస్ట్మెంట్ కి బెస్ట్ ప్లాట్స్, ఇల్లు కూడా కట్టుకోవచ్చు ఇమీడియట్ గా. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే కాల్ చేయండి, డీటెయిల్స్ అన్ని ఇస్తాను ఫ్రెండ్స్. Thank you.